Welcome to the Crime Counter News India channel. Bhadradri Kothagudem జిల్లా CCNI reporter Mudrakola Kishore. గతంలో CCNI news ద్వారా కదిలిన ప్రభుత్వం గతంలో సీతమ్మ ప్రాజెక్టును పూర్తి చేయాలని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం వల్ల నూతన ప్రభుత్వం సీతారామ ప్రాజెక్టుని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ట్రైన్ ప్రారంభించారు. తద్వారా 14,000 ఎకరాలకు నీరు అందుతుందని ఈ సీతమ్మ ప్రాజెక్టు ద్వారా ఆనందం వ్యక్తం చేశారు. గతంలో ఉన్న ప్రభుత్వం సీతమ్మ ప్రాజెక్టు పూర్తి చేయని వల్ల పంటలు ఎండిపోయి రైతు ఆత్మహత్యలు, రైతులు ఎంత ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు నూతన ప్రభుత్వం దీన్ని త్వరగా పూర్తి చేసి ఎప్పుడు పంట పొలాలు పచ్చగా ఉంటాయని, రైతులు ఎటువంటి ఇబ్బంది ఉండదని తద్వారా ఆనందం వ్యక్తం చేశారు. రైతులు అలాగే స్థానికుల యొక్క రాష్ట్రంలో వెంటనే ప్రాజెక్టు త్వరగా పూర్తి చేయాలని రైతులు ప్రజలు కోరుకుంటున్నారు.
గతంలో CN9 news ఈ సీతారామ ప్రాజెక్టుని దీన్ని త్వరగా పని పూర్తి చేయాలని చెప్పి దీంట్లో భాగంగా అధికారుల దృష్టికి తీసుకెళ్లటం వల్ల దానివల్ల ప్రభుత్వం స్పందించి గౌరవ వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అలాగే ఈ సీతమ్మ ప్రాజెక్టుకు వచ్చి మొన్న ఈ ఒక మోటార్ని స్టార్ట్ చేయటం జరిగింది. దీని ద్వారా 1400 ఎకరాలకు సాగు భూమి చేయటానికి నీరు అందుతుంది. అలాగే రైతులు ఎంతో సంతోషిస్తున్నారు. ఇది త్వరగా పనులు కూడా పూర్తవుతున్నాయి. అలాగే CN9 news గతంలో ఎన్నిటి మీద పోరాడినా అన్నిట్లో దాంట్లో విజయం సాధించింది. అలాగే రైతులకు మేలు చేసే విధంగా ఈ ప్రాజెక్టులు ఇంకా మిగతా ఉన్న పెండింగ్ ప్రాజెక్టులు కూడా నూతన ప్రభుత్వం త్వరగా పూర్తి చేయాలని అలాగే స్థానికులు రైతులు కోరుకుంటున్నారు. ఓవర్ స్టూడియో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా CN9 news Mudrakolla Kishore.